హాయ్ అండి, పార్ట్ టూ పోస్ట్ చేస్తానని అన్నాను కదా. ఈ ఈ వీడియో అయితే డ్రెస్సెస్ అండ్ ఫ్రాక్స్ అనమాట. ఇంకా యూనిక్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. నాకు వచ్చేసి ఈ డ్రెస్ చాలా అంటే చాలా బాగుంది. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. నా ఫేవరెట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఈ కలెక్షన్ చాలా బాగుంది, మల్మల్ కాటన్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి seven ninety nine only. So ఇది వచ్చేసి డైలీ వేర్ డ్రెస్ అనమాట, ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ. చాలా బాగున్నాయి ఈ ఫ్రాక్స్ వచ్చేసి, ఎస్పెషల్లీ చాలా బాగుంది వైట్ ఫ్రాక్ అయితే. సో లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు మనకి సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. హ్యాండ్స్ కూడా చాలా లూజ్ ఉన్నాయి. ఫ్రాక్స్లో ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి, బట్ ఈ ఫ్రాక్స్ అయితే నేను ఎంచుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ షాప్లో ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్ అనమాట. సో మీరు ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకున్నా చేయొచ్చు, స్టోర్ విజిట్ అయినా చేయొచ్చు. నేను వీళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తా చూడండి. బాయ్. వీళ్ళ షాప్ నేమ్ మళ్ళీ చెప్తున్నా, వసుప్రద వస్త్ర నిలయం.